సరే హత్య జరిగిన రోజు మండపానికి మందు తీసుకెళ్ళని చెప్పేవే అప్పుడు టైం ఎంత టైం సరిగా తెలియదు మేడం అన్న అడిగిన మందు ఇచ్చి వెళ్ళిపోయాను వాచ్ ఎవరిది నాదే మేడం ఎక్కడ కొన్నావేంటి కొనలేదు గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ అంట ఈ వాచ్ నాది కాదు మేడం ఆ రోజు అన్నగారి బాడీ తీసిన తర్వాత క్లీన్ చేసినప్పుడు దొరికిందని కట్టుకున్నాను అప్పుడే అనుకున్నాను మేడం ఇది గోపాల్ వాచ్ అయి ఉంటుందని మేడం ఈ వాచ్ నాదే ఆ రోజు మాణికయ మార్కె ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు మిస్ అనుకుంటాను దొంగలి చమత్తం ఆ రోజు వైన్ షాప్ మూసే టైంలో కొత్తగా ఎవరినైనా చూసామో పోలీస్ ఆయన వచ్చి ఒక కేసు ముందు తీసుకెళ్ళారు మేడం ఆయనతో పాటు ఒక ఫారెన్ ఫ్రెండ్ కూడా వచ్చారు మేడం మూర్తి మేడం ఆ రోజు పెట్రోల్ రాజు ఎవరో చూడండి వాడేదో వస్తున్నాడమ్ నేను నేను చూసినప్పుడు టేబుల్ మీద ఒక ఎంటీ గ్లాస్ ఉంది ఇంకా ఎవరైనా వచ్చారా అది దాము కోసం పెట్టాను మేడం దాము అక్కడికి వచ్చారా ఎప్పుడు వస్తారు మేడం దాని ఆ తాగలేదు వెంటనే వెళ్ళిపోయారు దాము ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ ఉంటున్నారని తెలిసింది మేడం ఆయన మీట్ అవ్వాలి సరే మేడం అపాయింట్మెంట్ లేకుండా ఆయన ఎవరితోనూ మాట్లాడారు నేను మాట్లాడడానికి కాదు ఎంక్వైరీకి వెళ్తున్నాను అమరులు అన్నగారు పెద్ద అక్షరాల్లో సరేనా కింద నా ఫోటో బాగా పెద్దదిగా ఉండాలి అలాగేనా గేటికి పన్నెండు కిలోమీటర్లు ఉంది ఈ అండం బండి శ్రీశైలం బండిలో పత్రాలు మర్చిపోయి వచ్చాను వెళ్ళి తీసుకొచ్చేయండి నాకు అర్థం కావట్లేదు నేను నీకు పోలీసులకు కనిపించట్లేదా అయ్యో నా ఉద్దేశం అది కాదు శ్రీశైలం నేను పెరూల్లో వచ్చాను ఒంటరిగా వెళ్తే మీరు చిరుగుద్దా ఈ ఒక్క మాట అన్ని మను చేయించుకుంటున్నాం స్టేషన్లో కంటే నీకే ఎక్కువ పని చేశాను నేను కావాలని సరే నేను లేనప్పుడు ఎవరికంటా పడకు రేయ్ అనా ఆ మనీని సరెండర్ అవ్వన్నాను ఉలుకు లేదు వాడి ఇంటికి వెళ్ళి చూడు చూస్తానా ఎవరు నువ్వు సమాధానం చెప్పే చూడ నీకు ఎవరా నువ్వు శ్రీశైలం నా స్థలామ్మే విషయంగా తీసుకొచ్చారు నిన్నెక్కడో చూసినట్టుంది అయ్యో నేను ఊరికి కొత్తండి స్థలామ్మే విషయంగానే వచ్చాను నువ్వు అంబులెన్స్ డ్రైవర్ కదా కాదండి స్థలం అమ్మడానికి వచ్చాను నువ్వు తిలక్ కదా ఏం కావాలండి నాకేం వద్దండి పద్నాలుగేళ్ల క్రితం తీసుకున్నది తిరిగి ఇచ్చిపోదామని వచ్చాను ఏం మాట్లాడుతున్నావు రా వెతుకుతున్నాం ఎరా నేను నీకు మంచి చేస్తాను అనుకున్నావా మీరు నే మంచోట్లా నటించేలా చేశారు కదరా చూస్తే ఖైదీ భయపడతాడు ఖైదీని చూసి పోలీసు భయపడాల్సి వస్తుంది నందిని వస్తుంది ఈవిడక్కడికి ఎందుకు వస్తుంది అబ్బాయి లోపలే ఉన్నాడే తల్లితో ఉన్నట్టు అవి చూసిందో నన్ను తలకిందులుగా వేలాడి తీసేస్తుంది

నాకు గుండు కొట్టించేసింది త్వరగా మూర్తి మేడం అక్కడ చెక్ చేయండి దాము దామోద పక్కన స్థలం చూసామే అదొద్దు కదా ఆ రోజు వంతెన పక్కన స్థలం చూసామే అది ఓకే కదా నువ్వేంటి కొత్తగా న్యూస్ చూడడం మొదలెట్టావు ఒక మంచి పాట పెట్టి విందాం ఇల్లు కట్టాక ఎవరి పేరు పెడదా ఇంత ఆశగా మాట్లాడుతుంటే న్యూస్ చూస్తావేంటి ప్రజా సంక్షేమ పార్టీ కార్యదర్శి దాము హఠాన్ మరణం ఆ పార్టీ అధ్యక్షులు మాణిక్యం గత కొన్ని రోజుల క్రితం హత్య చేయబడిన నేపథ్యంలో అధ్యక్షులుగా బాధ్యతలు వహించనున్న దాము కూడా మరణించడం సింహాచలలో కలకలం రేపుతోంది నీ జూరిస్టిక్షన్ లో నీ శత్రువులు మాత్రమే చనిపోతున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో దాము చనిపోయిన టైము నువ్వు అక్కడికి వెళ్ళిన టైము ఒకటే ఎలా మాణిక్య మర్డర్ గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాను

ఆ మేడంని చూస్తే జాలిస్తుంది పోనీ మనం చెప్పేద్దామా ఆ రోజు మనం ఫామ్ హౌస్ లోనే కదా ఉన్నాం ఓ ఆ రోజు బార్లో మర్డర్ జరిగింది అప్పుడు మనం అక్కడే ఉన్నాం అది కూడా చెప్పేద్దామా చెప్పేద్దాం ఇదిగో నువ్వు పది రోజుల్లో జైలు పోతావు నన్ను కూడా తీసుకుపోదాం అనుకుంటున్నావా ఆ రోజు అమ్మాయి నిన్ను ఎంతలా తిట్టింది నన్ను ఎన్ని సార్లు కొట్టిందో తెలుసా నాగలింగం తర్వాత కొట్టినా తప్పలేదు రా వెళ్దాం మందు కొడదాం నీకు నలభై ఎనిమిది గంటల టైం సస్పెక్ట్ ఎవరో కనిపెట్టి నా ముందు నిలబెట్టాలి లేదంటే నీ వాచ్ అక్కడ ఉన్నందుకు నువ్వే సస్పెక్ట్ అని నిన్ను పేరు చేయాల్సి వస్తుంది చనిపోయిన వాళ్ళిద్దరూ మా వాళ్ళు అంతకుడు ఎవరో కనిపెట్టలేదు ఈ స్టేషన్ లో ఏ ఒక్కరు ఉండరు ఓ చూడవడం జైలు రాజమండ్రి జైలు వాళ్ళందరూ చెవిలోంచి ముక్కులోంచి రక్తం వచ్చేలా ఇయర్ డ్రమ్స్ బ్లాస్ట్ చేసి చంపబడ్డవాలి ఈ కిల్లర్ ప్యాటర్న్ రక్త చెమట్లు వచ్చి చనిపోయేలా చేయడమే మేడం బతికున్నా వాడు మాట్లాడలేడు మేడం ఓ పోలీస్ ఆయన వచ్చి ఒక కేసు ముందు తీసుకెళ్లారు మేడం ఆయనతో పాటు ఒక ఫారెన్ ఫ్రెండ్ కూడా వచ్చారు మేడం ఈయన కాదు మేడం పెద్ద బీరువాలో ఉన్నాడు ఈయన కాదు మేడం బార్లో చూసింది వీళ్ళని కాదా కాదు మేడం కార్తిక్ నైట్ షిఫ్ట్ లో ఉన్న వాళ్ళు లీవ్ పెట్టిన వాళ్ళు ఫోటోస్ చూపించండి ఓకే మేడం అలాగే రే ఆ పోలీస్ ఓడెవడ చూపించాకే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళాలి సరే మేడం పోలీసులే కనిపెట్టాలి ఇప్పుడు పోలీసునే కనిపెట్టమంటుంది డాక్టర్ దామోదర్ కేసులో మీరు ఇచ్చిన రిపోర్ట్ తో నేను ఒక విషయం గెస్ట్ చేశాను దామోదర్ ట్వంటీ ఇయర్స్ గా ఇన్హేలర్ యూస్ చేశాను కానీ అటాప్సీ రిపోర్ట్ ప్రకారం చివరిగా హైడ్రోజన్ సైనైడ్ ఇన్హేల్ చేశారు హైడ్రోజన్ సైనైడ్ ని ఇన్హేల్ చేస్తే బ్లడ్ స్వెట్ అవుతుంది కదా అవుతుందమ్మా ఇలా బ్లడ్ స్వెట్ అవడాన్ని మేము హెమోటో హైడ్రోసిస్ ఆయన చనిపోయినప్పుడు ఆయన కార్టిసాల్ లెవెల్ చాలా హైగా ఉంది ఆయనకి ఆ స్థాయికి స్ట్రెస్ ఎక్కువగా ఉండాలమ్మా సో కిల్లర్ దామోదర్ ఇన్హేలర్ లో హైడ్రోజన్ సైనైడ్ ఇన్ఫ్యూజ్ చేశాడు అయి ఉండొచ్చు కానీ నా ఎక్స్పీరియన్స్ లో చెప్పాలంటే ఇదేనమ్మా ఫస్ట్ కేస్ బట్ యు నో వాట్ డాక్టర్ దిస్ ఇస్ నాట్ ద ఫస్ట్ వీళ్ళు ముగ్గురు దామోదర్ లాగే బ్లడ్ స్వెట్ అయి చనిపోయారు రిషి వీడే ఈ ముగ్గురిని అదే ప్యాటర్న్లో లో చంపాడు రిషి టూ థౌజండ్ లెవెన్ నుంచి ప్రెసెంట్ వరకు అడవివరం జైల్లో ఉన్నాడు వీడి ప్యాటర్న్ ఇప్పుడు దామోదర్ హత్య జరిగింది డేవిడ్ నైన్టీ నైన్ నుంచి టూ థౌజండ్ సెవెన్ వరకు చోడవరం జైల్లో ఉన్నాడు టూ థౌజండ్ సెవెన్ లో రాజమండ్రి జైల్ కి షిఫ్ట్ చేశారు డేవిడ్ ప్యాటర్న్ లోనే మాణిక్యం హత్య జరిగింది కానీ డేవిడ్ ఇప్పుడు ప్రాణాలతో లేడు సో వేరే వేరే టైంలో వేరే వేరే జైల్లో ఉన్న ఇద్దరు ప్రిజనర్స్ ప్యాటర్న్లో ఇప్పుడు హత్యలు జరిగాయంటే వీళ్ళిద్దరికి మధ్య ఎవడో ఒపరుడు ఇక్కడ గొడవ నా బిడ్డని మీరే ఎలాగైనా కనిపెట్టేవాల అమ్మా ఏం చేసయ మిస్సింగ్ కేస్ మేడం ఈవిడ కొడుకు చిల్లర్ దొంగ చెప్తే అర్థం చేసుకోవడం లేదు ఓమా బయటకి అయ్యో అమ్మా అలాంటిది ఏం లేదమ్మా నా బిడ్డ కనిపించకుండా పోయినప్పటిని చేస్తున్నారు నేను కంప్లైంట్ తీసుకున్నాడో తీసుకుంటారు మాకు పని పట్టలేదు చూడు నీ కొడుకు మీద ఇంకా ఇన్ని లో కంప్లైంట్లు ఉన్నాయో తెలియదు ఓమా బయటకి చెప్పా సారీ మేడం మీ అబ్బాయి పేరేంటమ్మా వీకేమా విఘ్నేశ్వర్ ఇదిగో మీ అబ్బాయి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడేనమ్మా అయ్యో లేదమ్మా వాడిప్పుడు అవన్నీ మానేసాడు అవును మేడం మానేశాడు ఇప్పుడు ఈవ్ టీసింగ్ చేస్తున్నాడు పోయిన వారం కూడా ఒక స్కూల్ పిల్లలు నేర్పించి వాళ్ళ నాన్న దగ్గర తన్నులు తిని నాలుగు రోజులు కూడా కాలేదు నా బిడ్డని కొట్టారా ఎవరయ్యా కొట్టింది మేడం అది ఎవరు కొట్టారు ఇతని సార్ కొట్టింది పెరు చేయి చేసుకున్నాడు పాపమంట అమ్మా మీ అబ్బాయి కేసు తీసుకుంటారు మీరు వెళ్ళండి సరేనమ్మా వెలవయ్యా